అందరికీ నమస్కారం. నేను మీ చంద సాయి కుమార్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల MLC అభ్యర్థి. నాకు మీరు మొదటి ప్రాధాన్యత ఓటు ఎందుకు వేయాలనంటే, నేను గత రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది నుంచి ఒక విద్యార్థి నాయకుడిగా పనిచేయడం జరిగింది. ఉద్యమంలో క్రియాశీలకంగా వ్యవహరించడం జరిగింది. విద్యార్థుల యొక్క మరియు నిరుద్యోగుల యొక్క సమస్యలు తెలిసిన వాడిగా మీ ముందుకు వస్తున్నాను. అందుకు మరియు నేను ఒకవేళ పట్టభద్రుల MLC అభ్యర్థిగా గెలిస్తే తప్పకుండా మీ సమస్యల పరిష్కారానికై పోరాడతాను. ఏ విధంగా అంటే, ఇప్పుడు చాలామంది నిరుద్యోగ లే ఉద్యోగాలు లేక చాలామంది ఉంటున్నారు. అదేవిధంగా వారి కోసం జాబ్ క్యాలెండర్ కోసం మరియు కొంతమంది పాత పెన్షన్ విధానం అని చెప్పేసి అది కూడా చెప్పడం జరిగింది. దానికోసం మరియు కొంతమందికి ప్రైవేట్ అండ్ ఉద్యోగులకు వారి కోసం సంబంధించి హెల్త్ కార్డులకు సంబంధించి కూడా ఇలాంటి సమస్యలపై నేను తప్పకుండా మేము మీ మీకోసం ఉండి పోరాడతానని తెలియజేస్తున్నాను.